సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. 24 ఏకాదశులలో పవిత్రమైనది, శ్రేష్టమైనది వైకుంఠ వాకిళ్ళు తెరిచే ఈరోజే వైకుంఠ ఏకాదశి అంటారు. అందరికీ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. 2025వ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార సమయాలు, పూజా సమయాలు ఈ వీడియోలో అన్నీ వివరంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి ఏ తేదీలో వచ్చింది అనేది కూడా వివరంగా తెలుసుకుందాం. వైకుంఠంలో ఉన్న శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు ఏకాదశి నాడు వైకుంఠానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారని, అందుకని దీన్ని వైకుంఠ ఏకాదశి అని అంటారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనమిస్తాడు. అందుకని దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని, ఈరోజు ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, అనంత పుణ్యాలు కలుగుతాయని, జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఒక్క ముక్కోటి ఏకాదశిని రోజున స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. 2025వ సంవత్సరంలో ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. ఏకాదశి తిథి ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి 2025వ సంవత్సరం జనవరి 9వ తేదీ గురువారం ఉదయం 11:55 నుండి ప్రారంభమై జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 9:45 వరకు ఈ ఏకాదశి తిథి ఉంటుంది. ఏకాదశి తిథి అనేది 9వ తేదీన ఉదయం 11:55 ప్రారంభం అయినప్పటికీ కూడా సూర్యోదయ సమయానికి ఉన్న తిథిని బట్టి మనం పండుగలు జరుపుకుంటాం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి 2025వ సంవత్సరం 10వ తేదీన జనవరి శుక్రవారం వస్తుంది. స్వామివారిని దర్శించుకునే ఉత్తర ద్వార దర్శనం ఈరోజే జరుగుతుంది. కాబట్టి తెల్లవారుజామున 2025 జనవరి శుక్రవారం 10వ తేదీ 3 గంటల నుండి ఉదయం 9:45 వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. తెల్లవారుజాము నుండే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి భక్తులు దర్శించుకుంటారు. ఆ సమయంలో దర్శించుకోవడం కుదరకపోయినా ఆ రోజు అంతా ఉత్తర ద్వార వాకిళ్ళు తెరుచుకునే ఉంటాయి. ఏ సమయంలోనైనా మనము దర్శించుకోవచ్చు. ఇంట్లో స్వామివారి పూజ చేసుకున్న తర్వాత స్వామివారి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. ఏకాదశి ఉన్న సమయంలో స్వామివారిని దర్శించుకుంటే మరింత పుణ్యం కలుగుతుంది. తిరుమలలో కూడా శ్రీవారి ఆలయం వైకుంఠ ద్వారాన్ని ఈరోజు తెరిచే ఉంచుతారు. అయితే ఒక్క రోజులో భక్తులందరూ స్వామివారిని దర్శించుకోవడం కుదరదు కాబట్టి ఈ రోజు నుండి స్టార్ట్ అయ్యి వైకుంఠ ద్వార దర్శనం 2025 జనవరి 10 శుక్రవారం నుండి జనవరి 19వ తేదీ వరకు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకొని అనంత కోటి పుణ్య ఫలితాలను పొందుదాం. నెక్స్ట్ వీడియోలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని ఎలా పూజించాలి అనేది వీడియోను షేర్ చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.